Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి Peerzadiguda Parvathapuramలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్, అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇది మనకి మెయిన్ రోడ్ అండి. ఇక్కడ చూస్తే ఎదురుగా మనకి కమర్షియల్ చాలా కమర్షియల్ షట్టర్స్ అనేటివి కూడా ఉన్నాయి ఎదురుగానే. సో దీని ఆపోజిట్ లేన్ లో మనకి ప్రాపర్టీ అనేది ఉంది. ఇక్కడ చూపిస్తాను చూడండి మనకి మెయిన్ రోడ్. సో ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఇదే మన ప్రాపర్టీ అండి. సో ఇక్కడ ఇంటి ఎదురుగా చూస్తే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ మొత్తం లేన్ చూస్తున్నారా, చాలా మంది ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది రెడీ టు ఆక్యుపై అండి. సో మనకి జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఇది. సో మనకి hundred square yards G plus one building అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటి ఎదురుగా వెలివేషన్ చూడండి చాలా బాగుంది. అండ్ బయట చూస్తున్నారా మనకి స్లోప్ కూడా బాగా ఇచ్చారు. అండ్ వెలివేషన్ మొత్తం నీట్ గా చేశారండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ప్రాపర్టీ. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. సో మనకి పక్కన బిల్డింగ్ మొత్తం నీట్ గా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నుంచి కార్ పార్కింగ్ ఏరియా నుంచి చూస్తే మనకి మెయిన్ రోడ్ అనేది కనిపిస్తుంది. సో ఒకసారి మనం కింద రెంట్ పర్పస్ ఇచ్చుకోవచ్చు కూడా అండి, ఎందుకంటే కింద మనకి సింగిల్ బిహెచ్కే ఇచ్చారు, వన్ బిహెచ్కే. సో ఇక్కడ చూస్తున్నారా మనకి బట్టలు ఆరేసుకోవడానికి మంచిగా ఉంది. And pillar bore and sump కూడా ఉందండి. సో ఇది మనకి వన్ బిహెచ్కే రెంట్ పర్పస్ ఇచ్చుకోవడానికి. సో ఇక్కడ చూస్తున్నారు చూడండి మనకి హాల్, ఇది మనకి స్మాల్ కిచెన్. సో ఇక్కడ మన దీంట్లోనే మనకి పూజ రూమ్ కి ఇది ఇచ్చారు. సో ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మనకి బెడ్రూమ్. సో బెడ్రూమ్ లో ప్రెసెంట్ వస్తువులు ఉన్నాయని లాక్ వేసేసారు. సో ఇక్కడ మనం ఈజీగా రెంట్ ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ మనకి వాటర్ అండ్ సంప్ ఇచ్చి బోర్ అండ్ సంప్ ఉందండి, ఇక్కడ చూపిస్తాను చూడు. అండ్ ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ లాగా కింద రెంటర్స్ కి ఇక్కడ వాష్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం పదండి ఫస్ట్ ఫ్లోర్. ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. సో ఇక్కడ చూస్తే మనకి ఇది బయట కూర్చోవడానికి స్పేస్ ఇచ్చారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి చాలా మంచిగా చేశారు. అండ్ ఇక్కడ డిజైన్ చూడండి చాలా బాగుంది, మంచి గ్రానైట్ తో. అండ్ ఇక్కడ టేకుడ్ తో మంచిగా డోర్ అనేది పెట్టేశారు. అండ్ ముగ్గు కూడా వేసేసారండి. ఇక్కడ మనకి ఇది హాల్ అండి. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, వావ్ వండర్ఫుల్, చాలా బాగుంది కదా. సో ఆసమ్ అండి. అండ్ ఇక్కడ చూస్తే చాలా డిఫరెంట్ గా పెయింటింగ్ చేశారండి ప్రతి వాల్ కి. లోపల ఇంకా చూస్తే స్టన్ అవుతారు, చాలా బాగుంది. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా ఇచ్చారు, sliding type window and mosquitoes the కూడా స్లైడింగ్ అనేది ఇచ్చేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకి హాల్ కి. అండ్ ఇక్కడ మనకి ఇట్లా గెస్ట్ ఎవరైనా వచ్చినా కూర్చోనికి ఇట్లా పైన ఆర్చ్ అనేది ఇచ్చారు, చాలా బాగుంది. అంటే డిజైన్ కూడా చేశారు. అండ్ ఇక్కడ హాల్ లో చూసారా, ఇక్కడ మనకి ఎదురుగా టీవీ పాయింట్ సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే వాల్ పెయింట్ చూసారు, చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి చాలా డిఫరెంట్ గా చాలా బాగుందండి. అంటే మనకి ఆ గెస్ట్ కు వచ్చి కూర్చుంటే మనకి ఇక్కడ హాల్లో టీవీ పాయింట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇక్కడ మనకి యూ షేప్ లో మనకి kitchen area. So kitchen area అయితే చాలా బాగుంది. సో మంచిగా ఇద్దరు ముగ్గురు మంచిగా వర్క్ చేసుకోవచ్చు, యూ షేప్ లో ఇచ్చారు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ అండి. అండ్ దాని పక్కనే మనకి వాష్రూమ్ అనేది ఇచ్చేసారు.
సో ఇక్కడ నుంచి మనకి డైరెక్ట్ వాష్ ఏరియా అండి. సో వాష్ ఏరియా నుంచి మనకి ఇక్కడ చూస్తుంటే చెట్లు ఉన్నాయి మంచిగా గాలిగా. నెక్స్ట్ ఇక్కడ మనం ట్యాప్ బాక్స్ పెట్టుకొని ఇక్కడ వాషింగ్ మిషన్ అనేది పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి. అండ్ ఇక్కడ చూడండి వాష్ బేసిన్ అండ్ ఇది వాష్రూమ్ అండి, కామన్ వాష్రూమ్. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి చాలా బాగుంది. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఎటువంటి లైట్స్ లేకుండా చేస్తున్నాం. పెయింటింగ్ చూస్తారా చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇక్కడ మనకి నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాము. అండ్ ఇక్కడ మనకి చూడండి బెడ్రూమ్స్ కి చాలా బాగున్నాయి. ప్రతి బెడ్రూమ్ కి చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి చాలా మంచిగా చేశారు. అండ్ పెయింటింగ్ వర్క్ అయితే నిజంగా సూపర్ అండి, చాలా బాగుంది. అండ్ బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ మనకి దీంట్లో master bedroom with attached washroom ఇచ్చేసారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఇది మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, వెస్ట్ ఫేసింగ్. మనకి ఇంటి ఎదురుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. మనకి డైమెన్షన్స్ వచ్చి nineteen by forty five, hundred percent vastu. And మనకి జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఇది. బ్యాంక్ లోన్ అవైలబుల్ లో ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి Peerzadiguda Lakshmi Narasimhaswamy temple, Parvathapuram. So ఒకసారి పైకి వెళ్ళి ఓవరాల్ గా మొత్తం లొకేషన్ చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసామండి. ఇక్కడ నుంచి చూస్తుంటే మనకి మెయిన్ రోడ్ కనిపిస్తుంది, highway. అండ్ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూడండి, మొత్తం చాలా మంది independent houses and apartments construction చేసుకొని ఉన్నారు. ఇది మనకి చాలా ప్రైమ్ లొకేషన్ అండి. మెయిన్ రోడ్ కి ఆనుకొని ఈ బిట్ ఉంది. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. అండ్ ఇక్కడ చుట్టుపక్కల మనకి Nallamala engineering colleges, Nallamala Reddy engineering college, Nalla Narasimha Reddy, ఇంకా ఆరోరా ఇన్స్టిట్యూట్ ఇవన్నీ జస్ట్ నియర్ బై లో ఉన్నాయి, అనురాగ్ యూనివర్సిటీ. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని. చాలా మంది వీడియో చూస్తాం కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సో దయచేసి నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు ఎయిటీ త్రీ లాక్స్ అంటున్నారండి, negotiable. So hundred percent vastu and మనకి జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసిన building just eighty three lakhs అంటే చాలా తక్కువ రేట్ లో వస్తుంది కాబట్టి డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. Thank you.